సుగుణ, పొద్దున్న కోడి కొయ్యక ముందే సద్ది కట్టుకొని కూలి కోసం వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇంతవరకు ఒక్క పొలమున్న మహారాజు కూడా పనిలోకి పిలవలేదు. సుగుణ, మనమేం బతుకులే? ఏ పూట కాపూట ఆకలి తీర్చుకోవటానికి గింజల కోసం పడిగాపులు పడాల్సి వస్తుంది. చూడు ఊరంతా ఎలా ఉందో, ఒక్క పుట్ట పురుగు కూడా కనపడటం లేదు. ఆ దేవుడు కరుణించి ఎవరన్నా ధర్మాత్ముని పంపించి మనను కూలికి పిలిచేలా చేస్తే బాగుండును.
ఏమండి, ఊరికి కరువు వచ్చిందట. రెండు సంవత్సరాలుగా రైతులకు వర్షాలు లేక, పంటలు సరిగ్గా పండక, పంటలేయడానికి ఎరువులు కూడా కొనడానికి డబ్బులు లేక రైతులకు కూడా ఇంట్లో గడవట్లేదంట. అయోమయంలో పడ్డారు. ఊళ్ళో కూలి పని లేక బతుకు తెరువు కోసం అందరూ వేరే ప్రాంతాలకు కూలి పని కోసం వెళ్తున్నారు. ఈ ఊళ్ళో మనకు కూలీ దొరకటం కష్టమండి. ఈ విషయం విన్న మన గుడిసె పక్కనున్న సూరమ్మ చెప్పింది. వాళ్ళ మొగుడు పిల్లలు కూడా వేరే ప్రాంతానికి కూలీకి వెళ్తూ కూడా రమ్మని ఈ విషయం చెప్పింది.
మరిప్పుడు మన బతుకు ఎలా గడుస్తుందే? దేవుడికి మనుషులంటే ప్రేమో పగో తెలియటం లేదు. మన ఊళ్ళో అందరూ నిత్యం దేవుణ్ణి పూజించేవాళ్లే. అయినా భగవంతుడికి మన ఊరి మీద దయ లేదు, జాలి లేదు. సుగుణ, అందరి తల్లిదండ్రులకు బిడ్డలు పెరిగి రెక్కలు సన్నగిల్లినప్పుడు తల్లిదండ్రులకు బిడ్డలు ఆసరాగా నిలుస్తారు. కానీ మనకున్న ఒక్కగానొక్క కొడుకు రాంబాబు పొద్దున్లేస్తే ఊరి మీద పడి పని పాట లేకుండా స్నేహితులతో చెడు తిరుగుళ్ళు తిరుగుతూ పోరంబోగ్గా మారాడే. వాడు మనకు పెట్టాల్సిన వయస్సులో మనం కష్టపడి వాణ్ణి మేపాల్సి వస్తుంది. ఏం చేద్దాం సుగుణ? ఒకసారి సాయంత్రం అబ్బాయి ఇంటికి వచ్చాక చెప్పు. వాడు కొద్దిగానైనా మారితే మన బతుకులటుంచి వాడి బతుకైనా మారుద్ది.
అలా వీరయ్య సుగుణ దంపతులు కూలీ కోసం పొద్దున్నే సర్ది కట్టుకుని వచ్చి ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద కూర్చొని ఎవరన్నా పిలుస్తారేమోనని చూసి చూసి కళ్ళు కాయలు కాసి తమ కష్టాలు బాధలు, ఎదిగిన కొడుకు చేతికి అందరాకపోవటం గురించి ఒకరికొకరు చెప్పుకుని తిరిగి తమ గుడిసెకు వచ్చారు. ఆ రాత్రంతా కొడుకు ఎప్పుడు ఇంటికి వస్తాడోనని తల్లిదండ్రులు కళ్ళు కాయలు కాసుకుని ఎదురు చూశారు. ఆ రోజు రాత్రి ఎప్పుడో పొద్దున పోయాక కొడుకు ఇంటికి వచ్చాడు.
అమ్మా, ఏంటమ్మా ఈరోజు ఎంత పొద్దుపోయేదాకా మీరు కూడా మెలుకుతూనే ఉన్నారు? నా కోసం ఎదురు చూస్తున్నారా? ఏమీ లేదమ్మా, నా స్నేహితులు నేను ఊరి బయట కాలువ వద్దకు వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కోసుకొని సరదాగా అందరం తిని ఊరి చివరనున్న చెట్టు వద్ద కూర్చొని రేపు ఏం చేయాలని సమావేశమైనాం. అమ్మా అమ్మా రేపు నాకు పది రూపాయలు కావాలి. పట్నంలో మా కథానాయకుడి సినిమా వచ్చింది. ఈ రాత్రికే రైల్లో టికెట్ లేకుండా బయలుదేరి తెల్లవారుజామునే సినిమా హాలుకు చేరుకొని మా కథానాయకుడికి పాలాభిషేకం చేసి మొట్టమొదటి టికెట్ కొని అందరికంటే ముందు మేమే సినిమా చూడాలి అలా అని అందరం నిర్ణయించుకున్నాం. సర్లే గాని అమ్మా, నాకు ఆకలైతుందే, త్వరగా అన్నం పెట్టు. ఇంతకీ ఏం కూర చేశావే?
ఒరే రాంబాబు, నీతో కొంచెం మాట్లాడాలి. ఊరికి కరువు వచ్చిందిరా. ఈ మధ్య కూలీ పని దొరకటం లేదురా. గింజలు కొనటానికి డబ్బులు లేవు. అందుకే ఈరోజు అన్నం వండలేదు నాయనా. నేను మీ నాన్న మంచినీళ్లతోనే కడుపు నింపుకున్నాం. నీకు మాత్రం నువ్వు ఆకలికి ఆగలేవని అడుగున ఉన్న గింజలతో గంజి కాచి ఆ మూలన గిన్నె కింద పెట్టాను, తాగు నాయనా. ఒరే రాంబాబు, ఇంకో మాట, మీ నాన్నకు ఒంట్లో బాగోటం లేదురా. ఒకటే ఆయాసపడుతున్నాడు. ఆచారి వద్ద తీసుకుపోదామంటే ఇంట్లో పైసలు లేవురా. నాయనా రాంబాబు, ఇకనైనా కళ్ళు తెరిచి పనిపాట లేకుండా వీధుల వెంట తిరగటం మాని అందరితో పాటు పొరుగురికి కూలీ పనికి వెళ్ళొచ్చు కదరా. ఇంటికి దిక్కుగా ఉండొచ్చు కదా.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నా గురించి అసలు ఏమనుకున్నావే? మా కథానాయకుడికి ఈ ఊరి అధ్యక్షుని తెలుసా? నన్ను పట్టుకొని కూలి పని చేయమంటావా? ఈ సంగతి నా స్నేహితులు తెలిస్తే అందరి ముందు నా పరువేం కాను. అయినా తప్పంతా మీది. ఈ మాత్రం పోషించడం చేతకాని వాళ్ళు అసలు ఎందుకు కన్నారు? కన్నది మీరే కాబట్టి నా బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. చీచీ, రోజు రోజుకి ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. ఇంట్లో కంటే బయటనే బాగుంది.
అలా రాంబాబు తల్లిదండ్రులను విసుక్కుంటూ తల్లి పెట్టిన గంజి తాగి బయటకు వెళ్ళిపోయాడు. రాత్రంతా తండ్రి వీరయ్య దగ్గుతూ ఆయాసపడుతూనే ఉన్నాడు. మర్నాడు పొద్దున్నే భార్యాభర్తలు మంచినీళ్లు తాగి పొరుగురి కూలీ పని కోసం బయలుదేరారు. ఆ ఊళ్ళో ఇద్దరికి రాళ్లు కొట్టే పని దొరికింది.
సుగుణ, రోజు రోజుకి నాకు తెలియని ఏదో భయం వేస్తుంది. మనిషి జానడి పొట్టకు ఇన్ని కష్టాలు పడాలా? రాత్రి బాగా ఆయాసం వచ్చిందే. నిన్ను లేపుదామని అనుకున్నా, కాని నువ్వెక్కడ భయపడతావు అని అలాగే ఆయాసపడుతూ తెల్లవార్లు నిద్ర లేకుండా ఉన్నానే. ఒక పక్క రాంబాబుని చూస్తే ఇల్లుని పట్టించుకోకుండా తిరుగుతున్నాడు. వాడి భవిష్యత్తు ఎలా రాసి పెట్టిందో ఏమో. ఇంకో పక్క కూలి పని దొరకటం లేదు. నేను లేకపోతే కుటుంబం ఏమైపోతుందోనని భయమేస్తుంది సుగుణ.
ఎందుకండి అనవసరంగా బాధపడతారు? సమాజంలో ఎంతోమంది గొప్ప వాళ్ళమని చెప్పుకుంటూ ప్రజలను దోచుకుని మంచి మానవత్వం లేకుండా విచ్చలవిడిగా రాజ్యమేలుతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఏమండి, మన రాంబాబు బాగుపడాలంటే నాకు ఒక మంచి ఆలోచన వచ్చిందండి. ఎంత సోమరిపోతైనా పెళ్లి చేసుకున్న తర్వాత సరైన దారిలోకి వస్తారు. అందుకని మన రాంబాబుకి పెళ్లి చేద్దామండి. పెళ్ళాం వస్తే మనవాడు దారిలోకి వస్తాడు.
సుగుణ, ఆస్తిపాస్తులు ఉండి ఏదైనా పని చేస్తూ డబ్బు సంపాదిస్తున్న కుర్రాళ్లకే సంబంధాలు రావటం లేదు. ఇక ఇంటి మీద పడి తిరుగుతూ పని పాట లేకుండా రోజంతా బలాదూర్ తిరిగే మన పిల్లవాడికి అమ్మాయిని ఎవరిస్తారే? సుగుణ, మన స్వార్థం కోసం పెళ్లి చేసి ఆ పిల్ల గొంతు కోయడం నాకు తప్పనిపిస్తుందే.
అసలు మన రాంబాబుకు ఏమి తక్కువైందని అలా మాట్లాడుతున్నారు? ఇంట్లో చెప్పేవాళ్ళు లేక చెడు స్నేహాల బారిన పడి అలా తయారయ్యాడు గాని, లేకపోతే రాంబాబు మంచి కష్టపడి పనిచేసే గుణం కలవాడు. పిల్లను ఎక్కడో వెతకడం ఎందుకండి? మా అన్నయ్య కూతురు కమల మన రాంబాబుకి సరిగ్గా సరిపోతుంది. ఈడు జోడు బాగుంటుంది. వాళ్ళ ఊళ్ళో కొద్దో గొప్ప చదువుకుంది, మంచి చెడులు తెలిసినది, కష్టపడే గుణం కలది. కమలను పెళ్లి చేసుకున్నాక మన వాడికి మంచి దారిలో పెడుతుందండి. రేపే నేను వెళ్ళి మా అన్నయ్యతో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకుని వస్తా. ఆ మన్నాడు భార్య సుగుణ తన అన్నయ్య ఊరికి వెళ్లి తన కొడుకు రాంబాబుకి కమలనివ్వాలని పట్టుపట్టింది. ఎప్పటి నుంచో బిడ్డ పెళ్లి చేయటానికి స్తోమత లేక దిగులు పడుతున్న తల్లిదండ్రులు దగ్గరి బంధుత్వమే కాబట్టి కమలను రాంబాబుకి ఇచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నారు. రాంబాబు కూడా కమలను చేసుకోవడానికి సరే అన్నాడు. ఒక మంచి రోజు చూసి కమలకు రాంబాబుకు పెళ్లి చేశారు. కమల అత్తగారింటికి వచ్చింది. కానీ రాంబాబు కొన్నాళ్లు బాగానే ఇంటి పట్టున ఉండి పనికి పోయాడు. కానీ మళ్లీ స్నేహితుల వెంట చెడు తిరుగుళ్లు తిరగటం మొదలుపెట్టాడు. పెళ్లి చేస్తే కొడుకు మారతాడనుకున్న తల్లిదండ్రులు రాంబాబు ప్రవర్తనకు దిగులుతో జబ్బున పడి మంచానికే పరిమితమయ్యారు. అప్పటి నుంచి పాపం కమల ఒక్కతే కూలి పని చేస్తూ అటు రాంబాబుని ఇటు అత్తమామలను పోషించుకుంటుంది. దురదృష్టవశాత్తు కొంతకాలానికి సరైన వైద్యం లేక వ్యాధి ముదిరి రాంబాబు తల్లిదండ్రులు మరణించారు.
కమలా, కమలా, ఇదిగో ఈ డబ్బులు దాచిపెట్టు. ఇంట్లోకి గింజలు కొని ఇంట్లోకి కావాల్సిన సామానంతా తీసుకో. ఇక నుంచి మనకు డబ్బుకు తిరగలేదు. కమల, నా చెయ్యి తిరిగింది. లేలే, త్వరగా అన్నం పెట్టు, మళ్ళీ బయటికి వెళ్ళాలి. చెయ్యి బాగా ఆడుతున్నప్పుడే ఆట మీద ఆట ఆడాలి, అప్పుడే డబ్బులు ఎక్కువ వస్తాయి. అయినా నేను ఈరోజు తూర్పు దిక్కును కూర్చున్నానులే, అందుకే నాకు కలిసి వచ్చింది.
ఏమండి, చెయ్యి తిరగటం ఏంటండి? తూర్పు దిక్కున కూర్చోవటం ఏమిటి? మీకు కలిసి రావటం ఏంటి? నాకంతా అయోమయంగా ఉంది. అసలు ఇంత డబ్బు మీకెక్కడిది? కొంపదీసి తప్పు పనేమీ చేయలేదు కదా? అయినా ఇంత రాత్రి వేళ మళ్ళీ బయటకు వెళ్తారా?
కమలా, నీ మొగుడు తెలివితేటలు నువ్వే గుర్తించకపోతే ఎట్లాగే? అసలు ఈ ఊళ్ళో జూదం ఆడటంలో నన్ను కొట్టినోడు లేడు. నేను ఆటలోకి దిగానంటే నాదే పై చేయిగా ఉంటది. ఈరోజు నా చేయి తిరిగింది. పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వచ్చాయే, ఇరవై రూపాయలు పెడితే నలభై రూపాయలు వచ్చాయి. ఇవన్నీ నీకు అర్థం కాదు గాని నేను మళ్ళీ వెళ్ళి జూదమాడి వస్తా. నేను రావటం కొంచెం ఆలస్యం అవుతుంది. నా కోసం ఎదురు చూడకుండా నువ్వు తిని పడుకో.
అలా జూదం ఆడుతూ స్నేహితులతో చిల్లర తిరుగులు తిరుగుతూ ఇంటి దగ్గర కట్టుకున్న భార్య ఎదురు చూస్తుందన్న ధ్యాస లేకుండా చివరకు భార్య కూలీ పని చేసిన డబ్బులను కూడా జూదంలో పెట్టి పోగొట్టి ఇంకా డబ్బు ఇమ్మని కమలను వేధిస్తుండేవాడు. అలా కొన్నాళ్ళు గడిచింది. సమయానికి తిండి నిద్ర లేకపోవటం వలన ఒంట్లో సత్తువంతా నశించి ఒకరోజు విపరీతమైన జ్వరంతో మంచం మీద నుండి లేవలేకపోయాడు. మంచం మీద మూలుగుతూ ఉన్న రాంబాబును చూసి భార్య కమల ఆందోళన చెందింది. కన్నీరు మున్నేరు అయింది. దిక్కు మొక్కులేని బతుకు అయిపోయిందని బాధపడింది.
ఏమే కమలా, ఈ సమయంలో వచ్చావేంటి? రాంబాబు గారు ఇంకింటికి రాలేదా? కలిసినప్పుడల్లా ఇంట్లో భార్య ఉందిరా, ఇకనైనా చెడు తిరుగులు మానరా అని వాడికి ఎన్నోసార్లు చెప్పానే. వంకరతో ఒకని ఎంత చక్కగా చేసినా మళ్ళీ వంకరకైనట్టు మీ ఆయన కూడా నేను తిట్టినప్పుడల్లా బాగానే సరే మావయ్య అంటాడే. మళ్ళీ ఆ జూదానికి ఆ స్నేహితులు ఎమ్మడి తిరుగుతుంటాడు. ఏం కాదులే కమలా, నీకేదో ఒకరోజు మంచి జరుగుద్దిలేవే.
అది కాదు బాబాయ్, ఆయనకు బాగా జ్వరం వచ్చింది, ఒళ్ళంతా కాలిపోతుంది, మనిషి మాట్లాడలేకపోతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది బాబాయ్, కాలు చెయ్యి ఆడటం లేదు, అంత అయోమయంగా ఉంది. కొంచెం ఆచారి వద్దకు తీసుకువెళ్దాం బాబాయ్, నువ్వే ఎట్లయినా ఆదుకోవాలి. నేను కూలి పని చేసి నీ డబ్బులు నీకు ఇస్తా బాబాయ్.
ఓ అమ్మో కమలా, నాకా డబ్బులు ఎక్కడున్నాయా? నెల రోజుల నుంచి మనుల్లో కూలి పని కూడా లేదాయా. అందరూ పని కోసం వలసపోతున్నారా. ఇంట్లో కూడా గింజలు అయిపోయి రెండు రోజులు అయిపోయింది. ఏదో ఉన్న దాంట్లోనే గటక చేసుకుని తాగుతున్నామే. ఏదైనా మాట సాయం అంటే చేస్త కానీ డబ్బులంటే లేవు కమలా. ఇట్లా అన్నానని ఏమనుకో మాకే.
అలా ఎవరిని అడిగినా డబ్బు లేదన్నారు. ఒక పక్క భర్తను చూస్తుంటే కమలకు గుండె తరుక్కుపోతుంది. ఏమి చెయ్యాలో తెలియక తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తూ సేవ చేస్తుంది. అదే సమయంలో ఆ ఊరికి కొత్తగా భూపతి అనే ధనవంతుడు వచ్చాడు. ఆయన ఊళ్ళోని తోటలు, ఫలవృక్షాలు, భూములు కొన్నాడు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి పనిలేని వారికి ఉపాధి కల్పిస్తున్నాడని తెలుసుకున్నది. ఎంతో దయాగుణమున్న వాడని నలుగురు చెప్పుకుంటున్నారు. కమల తన భర్తను బాగు చేసుకోవడానికి ఏమైనా సహాయం చేస్తాడేమోనని అతనిని కలిసి తన బాధ చెప్పుకుంది.
చూడు తల్లి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ ఉచితంగా డబ్బివ్వటానికి నేను ఇక్కడికి రాలేదు. నాకంటూ కొన్ని నియమాలున్నాయి, షరతులు ఉన్నాయి. అవి ఏంటి అంటే, తక్షణమే నీ భర్తకు మంచి నాణ్యమైన వైద్యం చేయించి అతన్ని బాగు చేస్తాను. నీకున్న అప్పులన్నీ తీరుస్తాను. కానీ నీ భర్తకు జబ్బు నయం కాగానే అతడు నా వద్ద పనిచేయాలి. నేను పెట్టే నియమాలకు లోబడి ఉండాలి. నెల చివరిలో పనిచేసినందుకు నేనిచ్చే డబ్బులు తీసుకోవాలి. ఈ షరతులు నీకు ఇష్టమైతే చెప్పు, వెంటనే వైద్యుల్ని పిలిపిస్తాను, వైద్యం చేయిస్తాను.
ఒక పక్క భర్త మంచం మీద బాధతో విలవిలలాడుతుంటే కమలకు మరో దారి లేక అతను చెప్పిన షరతులకు ఒప్పుకుంది. అలాగనే ధృవపత్రాలు తయారు చేయించి కమలతో సంతకం పెట్టించుకున్నాడు. ఆ తర్వాత వెంటనే భూపతిపట్నం నుంచి వైద్యుల బృందాన్ని రప్పించాడు. తన ఇంట్లోనే రాంబాబుకి మెరుగైన వైద్యం చేయించాడు. రాంబాబు వారం రోజుల్లో మామూలు మనిషి అయ్యాడు. ఎప్పటిలాగా కలకలలాడుతూ ఉన్నాడు.
అయ్యా, ఎక్కడి నుంచో తమరు ఈ ఊరుకు వచ్చి ఇక్కడ పనిలేని వాళ్లకు ఉపాధి కల్పించారు. అలాగే నన్ను పీడిస్తున్న జబ్బును మీ సొంత ఖర్చులతో నయం చేయించారు. మీ మేలు ఈ జన్మకు మర్చిపోలేనిది. ఇక నాకు సెలవు ఇప్పిస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతానండి. ఎక్కడికి వెళ్తావు? ఈ క్షణం నుంచి నువ్వు నా దగ్గర పనివాడివి. నేనిచ్చిన బట్టలు కట్టుకోవాలి, నేను పెట్టింది తినాలి, రోజంతా నేను చెప్పిన పని చేసి ఇక్కడే ఉండాలి. అలాగని నీ భార్య వద్ద నేను రాయించుకున్నాను. ఒకవేళ నన్నే ఎదిరించే ప్రయత్నం చేశావో, తప్పించుకునే ప్రయత్నం చేశావో, నా మనుషులు నీకు చక్కటి దేహశుద్ధి చేసి మళ్లీ మంచంలో పడేస్తారు. జాగ్రత్త. చెప్పు రాంబాబు, మళ్ళీ మునపట్లా మూలుగుతూ ముక్కుతూ మంచంలో ఉంటావా, లేక నా దగ్గర పని చేస్తూ నేను పెట్టింది తింటావా?
రాంబాబుకి అంతా అర్థమైపోయింది. అక్కడ నుంచి బయటపడటం అంత సులభం కాదని గ్రహించాడు. ఇక చేసేదేమీ లేక భూపతి వద్ద పనిచేయటానికి ఒప్పుకున్నాడు. రోజూ తెల్లవారుజామునే భూపతి మనుషులు రాంబాబుని బలవంతంగా నిద్రలేపేవాళ్లు. తర్వాత అక్కడి ఆవరణంలో కొద్దిసేపు పరిగెత్తించేవాళ్లు. కాలకృత్యం తీర్చుకున్నాక చద్ది అన్నం పెట్టేవారు. ఏకదాటిగా పనిచేశాక మధ్యాహ్నం కమల ఇంటి దగ్గర నుంచి అన్నం పట్టుకొచ్చేది. తర్వాత కొద్దిసేపు విశ్రాంతి, మళ్లీ వెంటనే ఆరు గంటలు పని చేయించేవాళ్లు. రాత్రి మళ్లీ కమల అన్నం తెచ్చేది. అన్నం తిని కొద్దిసేపు భార్యతో మాట్లాడేవాడు. తర్వాత కమల ఇంటికి పోయేది. రాంబాబు తనకు కేటాయించిన గదికి వెళ్లి నిద్రపోయేవాడు. ఇలా రాంబాబు దినచర్య ఉండేది. అయితే రాంబాబుకి అంతా మంచిగానే ఉంది, కానీ తనకు ఇచ్చిన దుస్తులు అస్సలు నచ్చలేదు. అవి కారాగారంలో దొంగలు హంతకులు ధరించే దుస్తుల్లాగా చారలు చారలుగా ఉండేవి. పైపెచ్చు చొక్కా మీద తన పేరు ఒక అంకె రాశారు.
ఒసే కమల, నువ్వు రోజూ అన్నం తెస్తున్నావు. నెలొచ్చేసరికి నేను చేసిన పనికి వచ్చే డబ్బులు పట్టుకుపోతున్నావు. నీ పనే బాగా ఉందే. ఇక్కడ నాది దొంగ బతుకైపోయింది. కారాగారంలో ఖైదీలాగుంది. ఈ చొక్కాను చూడు, చార్ల చార్లగా ఇక్కడ జేబు మీద ఒక అంకె వేసి అచ్చం దొంగలు తొడుక్కునే దుస్తుల్లాగానే ఉన్నాయి. ఇది నిజంగా కారాగారం లాగానే ఉంది కమల. నువ్వే ఏదో రకంగా ఇక్కడి నుంచి తప్పించాలి. లేకపోతే ఈ కారాగారంలో ఉండలేక బయటకు రాలేక నరకం అనుభవిస్తానే.
కమలకు కూడా భర్తను చూస్తే జాలేసింది. నిజంగా దొంగను కారాగారంలో కలుసుకున్న బంధించిన అనుభూతి కలుగుతుంది. ఇంటికి వెళ్లే ముందు భూపతిని కలిసింది. తన భర్తను జబ్బు నుంచి కాపాడినందుకు ఎంతో రుణపడి ఉన్నామని, కానీ ఇలా కారాగారంలో దొంగలాగా ఉంచటం బాగోలేదని, కావాలంటే భర్తకు బదులుగా తాను పని చేస్తానన్నది.
ఏమ్మా కమల, నీకు అవసరం తీరిపోయేసరికి భర్త మీద ప్రేమ పుట్టుకొచ్చి వదిలిపెట్టమంటున్నావా? నువ్వు ఇలా అంటావనే నేను ముందే అన్ని విషయాలు నీకు చెప్పాను. నువ్వు ఒప్పుకున్న తర్వాతే అన్ని పత్రాల మీద సంతకం తీసుకొని పని చేయించుకుంటున్నాను. నేను రాయించుకున్న పత్రం ప్రకారం నడుచుకుంటున్నాను. ఇంకెప్పుడు నా వద్ద ఈ విషయమే రావద్దు. ఇక వెళ్ళమ్మా.
భూపతి అలా చెప్పేసరికి కమలకు బాధ అనిపించింది. తాను చేజేతుల భర్తను కారాగారంలో బంధించినట్టుగా తోచింది. భర్తకు తన వల్ల అన్యాయం జరిగిందని భావించి న్యాయం కోసం ఆ ఊరి గ్రామాధికారి వద్దకు వెళ్లి జరిగిన విషయమంతా చెప్పి తన భర్తను ఆ బందికాన నుంచి విడిపించమని వేడుకొంది. గ్రామాధికారి కమల చెప్పింది విని ఆశ్చర్యపోయి వెంటనే భూపతిని పిలిపించి కమల ఫిర్యాదుపై సంజాయిషి అడిగాడు.
గ్రామాధికారి గారు, ఇందులో నేను చట్టాన్ని అతిక్రమించింది ఏమీ లేదు. నేను ముందుగానే అన్ని విషయాలు ఆమెకు చెప్పాను. ఆ ప్రకారమే కాగితాలు రాయించుకున్నాను. అయినా నా వల్ల కుటుంబానికి మేలే జరుగుతున్నది గాని కీడేం జరగట్లేదు. నేను రాంబాబు చేత మిగతా వారికంటే తక్కువ సమయం పనిచేయించుకొని ఎక్కువ జీతం ఇస్తున్నాను. నా వల్ల రాంబాబు తాగుడు మానివేశాడు, జూదం మానివేశాడు, పొద్దునే లేస్తున్నాడు, శారీరక వ్యాయామం చేస్తున్నాడు, కష్టపడి పనిచేస్తున్నాడు, సమయానికి తింటున్నాడు, సమయానికి నిద్రపోతున్నాడు. ఇంకా నెలకు పనిచేసినందుకు డబ్బు కూడా ఇస్తున్నాను. అలా ఆ కుటుంబానికి నా వల్ల మంచి జరుగుతుంది గాని నష్టమేం లేదు కదా. మనిషికి డబ్బే ప్రధానం కాదండి, మనిషి స్వేచ్ఛగా బతకాలనుకుంటాడు. అయినా రాంబాబు తన డబ్బుతో తాగినా, జూదమాడినా, కష్టపడినా, పడకపోయినా అది అతని ఇష్టం. అతన్ని శాసించడానికి మీరెవరు? ఓహో, అలా అంటారా? అయితే చెప్తా వినండి. ఈ రాంబాబు పెద్ద దొంగ. ఈ దొంగని శిక్షించాలంటే మీ వల్ల కాదు, మీ న్యాయం వల్ల కాదు. అందుకే నేను రంగంలో దిగాను. మన సమాజంలో ఎలాంటి దొంగలు కాని దొంగలు ఎంతమంది ఉంటారో అని ఒక పరిశీలన చేయించాను. ఇలాంటి దొంగలు చాలా మంది ఉన్నారని తెలుసుకొని అందరికీ బుద్ధి చెప్పాలని ఇలా వచ్చాను. ఏమయ్యా, మాట్లాడితే దొంగ దొంగ అంటున్నావు? అసలు ఈ రాంబాబు చేసిన దొంగతనం ఒక్కటి రుజువు చేయగలవా?
నువ్వే గనక రుజువు చేస్తే అప్పుడు నువ్వు చెప్పిందే నిజమని నేను ఒప్పుకుంటాను, నిన్ను కూడా సమర్థిస్తాను. లేదంటే నిన్ను ఈ ఊరు నుంచి తరిమేస్తాను. చెప్తా వినండి, కనపడిన దొంగల గురించి చెప్తా వినండి. మన సమాజంలో ప్రతి పౌరుడికి కొన్ని బాధ్యతలుంటాయి, బరువులుంటాయి. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడుకుంటూ జీవితాంతం వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ వారికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా దగ్గరుండి సేవ చేయాలి. అలాగే తాళి కట్టి పెళ్లి చేసుకున్నందుకు తను నమ్మి తన వాళ్ళను వదిలి ఎక్కడి నుంచో వచ్చిన భార్యను, తన కుటుంబాన్ని పోషించాలి. సమాజంలో ఉంటున్నందుకు సాటివారి పట్ల సానుభూతితో దయ, ప్రేమ కలిగి ఉండాలి. మంచి వాతావరణం కల్పించాలి. తన వల్ల ఎవరికి నష్టం జరగకుండా చూసుకోవాలి. ఇవన్నీ పాటించిన వాడికే తన డబ్బును తన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకునే అర్హత ఉంటుంది, హక్కు ఉంటుంది. పని పాట లేకుండా బాధ్యతలు మరిచి తిరిగే ఈ రాంబాబుకి ఎటువంటి అర్హత ఉందని మీరు చెప్తున్నారు? కష్టపడి మంచి పౌరుడిగా ఎదగాల్సిన సమయంలో, తన కన్న వాళ్లకు కన్నీళ్లు రాకుండా చూసుకోవాల్సిన వయసులో తన తల్లిదండ్రులను పట్టించుకోకుండా, వారి ఆరోగ్యాన్ని బాగు చేయకుండా వారు ఆకలితో మలమల మాడుతుంటే ఉన్న డబ్బులు తాగుడికి, జూదానికి ఖర్చు పెట్టి దొంగగా మారాడు. ఎక్కడో పుట్టి తాళిగట్టిన పాపానికి రాంబాబు భార్యగా మారిన కమల కమల బాగోగులను కూడా కనీసం పట్టించుకోకుండా భార్యకు వెచ్చించాల్సిన సమయంలో తాగుడు, జూదం అంటూ బయట తిరుగుతూ స్నేహితుల్లో గడిపి పెద్ద దొంగగా మారాడు ఈ రాంబాబు. అటువంటి క్రూరమైన ఈ దొంగను కమల నా చేతిలో పెట్టింది. అతన్ని కట్టుబాట్లలో ఉంచి మామూలు మనిషిని చేసి డబ్బున్నవాడిగా, మంచి పౌరుడిగా తీర్చిదిద్ది కమలకి అప్పగించటమే నా ఆశయం.
భూపతి చెప్పింది విన్న తర్వాత గ్రామాధికారికి అతను చెప్పింది నిజమేననిపించింది. కమలకు కూడా అతను చేసేది ఒప్పేననిపించింది. రాంబాబుకి ఈ విషయం తెలిసి తన తల్లిదండ్రులు గుర్తొచ్చి కన్నీరు పెట్టాడు. తాను వ్యసనపరుడుగా మారకుండా ఉంటే ఇప్పుడు తన తల్లిదండ్రులు తనతోనే ఉండేవారు కదా అని బాధపడ్డాడు. భార్య కమలను రాత్రి పగలు తేడా లేకుండా జూదాలతో ఉన్నది గుర్తొచ్చి కన్నీరు పెట్టాడు. ఆ తర్వాత రాంబాబులో చాలా మార్పు వచ్చింది. చివరకు భూపతి అతడిని స్వేచ్ఛగా కష్టపడుతూ ఎవరికీ హాని చేయకుండా సమాజంలో బతకమని కొంత డబ్బు ఇచ్చి పంపించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.